వికారాబాద్ జిల్లా కొడంగల్ దౌలతాబాద్ మండలంలోని నీటూరు గ్రామంలో రాత్రి ఒంటి గంట సమయంలో బహిర్భూమికి వెళ్లిన కాంగ్రేస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి విశ్వనాథం ఆచూకీ గల్లంతు. నేడు కాంగ్రేస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయనున్న విశ్వనాథం ఈ కార్యక్రమంలో అభ్యర్థిని కిడ్నాప్ చేశారని అనుమానం వ్యక్తం చేస్తున్న కుటుంబీకులు.
నా అప్ప దేవుడు, నా అప్ప దేవుడు అప్ప, మా కన్న కన్న వాళ్ళప్ప, మీరేం చేస్తామప్ప? నా ఎవరు ఇంతమంది నువ్వు అడుగుండి. నా పక్కన ఆశ లేడు, దుర్గా లేడు, ఇంతమందిని అడుగుంది, దేశం మందిని అడుగుంది.
పనుకున్న తర్వాత ఒంటి గంటకు లేచిండు. ఒంటి గంటకు అయిన తర్వాత బయటకు పోయిండు. బయటకు పోయినాక నేను అన్నాను అప్పుడే, ఇప్పుడు ఇంత జల్దీ మళ్ళీ ఆడిపోతున్నావు, ఇప్పుడే టైంకి ఇప్పుడే వచ్చినావు అంటాను అన్న. అంటే బయటకు వస్తా, నేనే ఆడిపోతా, దొడ్లకు మేత వేసేస్తా అంటాను అన్నాడు. అంతే సార్. ఇక బయటకు వచ్చేసిండు, ఇక తెలియదు సార్. మళ్ళీ అర్ధ గంట అయిన తర్వాత నేను లేచిన. అర్ధ గంట అయిన తర్వాత లేచినాక బయటకు వచ్చి చూస్తే ఈ బుగ్గ కరెంటు లేదు. చెప్పు ఈడొక చెప్పు పడ్డది, గేట్ అవతల ఒక చెప్పు పడ్డది. అంతే సార్. ఇక
ఏమన్నా మీ అనుమానం ఉందమ్మా?
అనుమానం అంటే ఇంతకుముందు కొట్టుకున్నాం, అయినా అది కేసు ఉందే లేదా తెలియదు, కానీ వాళ్ళ అనుమానం వాళ్ళు చేస్తారని నమ్మకం నాకేమో ఉండదో డౌట్.
ఉమ్.
కానీ ఇక ఇప్పుడైతే ఎలక్షన్లు ఉన్నాయి కదా, నామినేషన్ వేసేటందుకు ఇట్లా కిడ్నాప్ చేసిండ్రా నాకు డౌట్ ఉండదు సార్, అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సర్పంచ్గా కొనసాగిండు. తర్వాత ఇప్పుడు బీసీ రిజర్వ్లు వచ్చింది కాబట్టి జనరల్ బీసీ రిజర్వ్ వచ్చినందుకు ఇక అన్ని అందరూ ఇంటి వాళ్ళు ఎవరు చెప్పినా చుట్టాలు చెప్పినా వినకుండా కార్యకర్తల మాట ఏంటి, నేను కాంప్లైంట్ నేను చేస్తా అంటే పోటీ చేస్తా అని చెప్పి నిన్నటి వరకు అన్ని కాంప్లైంట్ అన్ని తయారు చేసుకున్నారు నామినేషన్ పత్రాలు అన్నీ. మళ్ళీ రాత్రి ఈ విధంగా పదకొండున్నర వరకు కూడా మాట్లాడుకున్నారు అందరూ. ఎక్కడోళ్ళు అక్కడ వచ్చిండ్రు ఇంటికి. వచ్చినాక ఆమె భోజనం పెట్టింది, తిన్నారు, పనుకున్నారు. పనుకున్న తర్వాత లేచి బయటికి వెళ్తే ఎక్కడ పోతున్నావు అంటే నేను ఇట్లా బయటికి పోయి వస్తా అంటున్నాడు. అంతే బాత్ చేస్తున్నాడా, బాత్రూమ్ పోతున్నాడా, మూత్రం పోతున్నాడా ఏం తెలియదు. అన్న అనంత మాత్రాన ఇక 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 అప్పుడు ఒకటి అవుతున్నా, ఒకటి ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు అవుతుంది. ఆ టైంలో నాకు ఫోన్ చేసింది, ఇట్లా మీ అన్న లేడప్ప, చెప్పులు బయట పడ్డది, రోడ్డు మీద ఒకటి పడ్డది, బయట ఒకటి పడ్డది, మరి బల్బు తీసిండ్రు ఇంటి ముందర అని నాకు ఫోన్ చేసింది ఒకటి నలభై ఆరు నిమిషాలకు. సడన్గా అప్పుడే వచ్చేసి నేను ఏం ఆలోచన చేయక ఒక ఐదారు మందిని కలిసి పిఎస్ పోయి కంప్లీట్ చేసినాము. ఆయన కష్టజీవి, ఎవరి కోసం ఏం పాడు చేసేటోడు వ్యక్తి కాదు. అతలోడు ఏం చేసిండు, ఇతలోడు చేసిండ్రు. ఇంతకు మూడు ఒకటి లేడీస్ కేసు పెట్టిన ఇంటి పక్కల పాలొల్లే, ఇంకోటి భూమి కక్షల కూడా ఒకటి కేసు ఉంది పోలీస్ స్టేషన్లో, అవి కాంప్రమైజ్ అయినరు. మళ్ళీ.